ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ సమస్య కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, నరదృష్టి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరేనండి, గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబా గారి సందేశం అండి. లే, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. నీ కోరిక నెరవేరబోతుంది. ఈ గురువారం రోజున నన్ను కానీ నా విభూతి కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే మన బాబా గారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ప్రతినిత్యము కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నావమ్మా. జరిగిపోయిన సంఘటనల గురించి వాటి గురించి తలుచుకుని బాధపడుతూ ఉన్నావు. నీ జీవితంలో ఎన్నో అగాధాలు, ఎన్నో కష్టాలు వచ్చాయి. నీ ప్రమేయం లేకుండానే నీపైన అవమానాలు, నిందలు పడ్డాయి. వాటినే తలుచుకుంటూ ప్రతినిత్యము కూడా బాధపడుతూ ఉంటున్నావమ్మా. ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలి అన్నది, ఏ విధంగా జ్ఞానోదయం కలిగించాలన్నది నాకు అప్పచెప్పు తల్లి. ఆ విషయాలను నేను చూసుకుంటాను. నువ్వు వీటి మీదే దృష్టి పెట్టి నీకు అవసరమైన వాటి మీద దృష్టి పెట్టలేకపోతున్నావమ్మా. నువ్వు నీ పనుల మీద దృష్టి పెట్టు. నువ్వు జీవితంలో సాధించవలసినవి ఎన్నో ఉన్నాయి. నిరంతరం శ్రమిస్తూ పనిచేయటం నీ వంతు, పనికి తగిన ఫలితం ఇవ్వటం నా వంతు తల్లి. నీ జీవితానికి ఒక లక్ష్యం పెట్టుకో. ఆ లక్ష్యం కోసమే ఆలోచించు, ఆ లక్ష్యం కోసమే పనిచెయ్యి. అంతే తప్ప ఎవరో నిన్ను మానసికంగా బాధ పెడుతున్నారు అని, హేళన చేస్తున్నారు అని, నీ రూపురేఖలు వర్ణిస్తూ అవహేళన చేస్తున్నారు అని విషాదం వ్యక్తం చేస్తూ బాధలో కూరుకుపోవద్దు తల్లి. నువ్వు ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నావు. ఎవరైనా నిన్ను పనిగట్టుకుని మాటలు అంటున్నారు అంటే వారి దృష్టిలో నీ స్థానం ఎంతో ఎత్తులో ఉంది తల్లి. ఎత్తు నుండి కిందకి లాగటానికి వారు చేసే ప్రయత్నమే ఈ మాటలు. వారి ఆలోచన ఏమిటి అంటే, నువ్వు ఎక్కడైతే అందనంత మంచి స్థాయికి ఎదిగిపోతావో అన్న భయంతో వారు పనిగట్టుకుని నిన్ను మాటలతో వేధిస్తూ ఉంటున్నారు తల్లి.
నీలో ఉన్నది ఒకే ఒక్క లోపం. ఎవరైనా చిన్న మాట అన్నా సరే దానికోసం నీ పనులన్నీ మానుకుని నీ లక్ష్యం మర్చిపోయి బాధపడుతూ ఒక వేదనాభరితంగా నీ ధోరణిలోకి వెళ్ళిపోతావు. అది వారికి తెలుసు కాబట్టే నిన్ను కిందకి ఈ విధంగా లాగాలి అని వారు ప్రయత్నం చేస్తున్నారమ్మా. నువ్వు చేసే పనులతో పోటీ పడలేరు, నీ లక్ష్యంతో పోటీ పడలేరు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న శక్తి వారి దగ్గర లేదు తల్లి. కేవలం నిన్ను మాటలతోటి కృంగి కృషింపచేయటం అన్నది వారికి బాగా వచ్చు. ఆ మాటలు విని విననట్లుగా ఉండటం అన్నది నీకు తెలియనిది. అందువల్ల వారికి నిన్ను వెనక్కి లాగేందుకు ఒక మంచి అవకాశం దొరికింది. నీకు మరలా చెబుతున్నానమ్మా, నీలో ఉన్నది ఈ ఒక్క లోపాన్ని సరిచేసుకో. నీ శక్తి సామర్థ్యాలతో, నీ నమ్మకంతోటి, నీ ఓర్పుతోటి ఒక్కొక్క మెట్టు ఎక్కుతావు తల్లి. నిన్ను చూసి వారవలేని వారు ఎందరో ఉంటారు. వారు నీ శక్తి సామర్థ్యాలు చూసి వారు నిన్ను కిందకి లాగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి నువ్వు లొంగిపోయి నీ భవిష్యత్తుని చేతులారా నువ్వే పాడు చేసుకుంటావా, లేదంటే నీ విజయంతో వారికి గొప్ప గుణపాఠం చెబుతావా తల్లి అన్నది నువ్వే ఆలోచించుకోమ్మా. నేను నీకు దారి చూపించే గురువుగా నీకు మంచి చెబుతున్నానమ్మా. నువ్వు చేయవలసిందేమిటో నీకు వివరించాను. నువ్వు ఆ దారిలో వెళ్ళు తల్లి. నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ కూడా చేరి వారు నోరు కట్టడి చేసే ప్రయత్నం చేయి తల్లి. ఇక నా పని ఏమిటి అంటావా? నీకు ధైర్యాన్ని, మనోబలాన్ని, ఎదుటివారి మాటలను తట్టుకునే శక్తిని, నీ పని మీద నీకు శ్రద్ధ పుట్టడానికి అహర్నిశలు నీ కోసం నేను శ్రమిస్తూ ఉంటానమ్మా. నా యొక్క అనుగ్రహంతో నువ్వు అనుకున్న పనులు సాధించి, నువ్వు విజయం సాధించి అందరికీ కూడా నువ్వేమిటో తెలిసొచ్చేలా చేస్తానమ్మా. ఇకపై నిన్ను ఎవరూ కూడా ఒక్క మాట అనలేరు. ఎందుకంటే నిన్ను చూస్తే వారికి భయం కలుగుతుంది. నీ వెనక నేను ఉన్నాను అని వారికి అర్థమయ్యేలా నేను చేస్తాను తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు తల్లి. ఫ్రెండ్స్, మన బాబా గారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు విభూది విభూది తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కోసం ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. ఈ శుభవార్త కోసం నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నావు. గత కొంతకాలంగా మీరు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా తల్లి. ఆ బాధలు తొలగించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించక ఈ రోజు వరకు కూడా నానా యాతనలు పడుతూనే ఉన్నారమ్మా. అటువంటి బాధలన్నీ తొలగి మీరు అనుకున్నవన్నీ లభించే సమయం ఇదే తల్లి. అందుకే మీకోసం శుభవార్త తీసుకువచ్చాను. మీరు అనుభవిస్తున్న ఈ బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలపడతారు. ముందుగా అయితే మీకు ఉన్న రుణ బాధలు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నారో వారికి తిరిగి ఇవ్వటానికి, ధనం చెల్లించటానికి ఈ రోజు నుండే ధనం రాబోతుంది తల్లి.
కొద్ది రోజుల్లో ఈ రుణబాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత మీకు కావలసిన సౌకర్యాలన్నీ ఏర్పరచుకోవటానికి మంచి అవకాశం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంత ఇల్లు కావాలి అని. ఆ కోరిక అనేది మీకు ఉగాది నాటికి నెరవేరుతుంది తల్లి. మీకు ఈ రుణబాధలు తొలగటంతో మీ మనసుకి చాలా ప్రశాంతత వస్తుంది. కనుక మీకు సొంత ఇల్లు లభించిన తర్వాత మీకు ప్రశాంతత కూడా ఏర్పడుతుంది తల్లి. మనిషి ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఇవి చాలా అతి ముఖ్యమైనవి. ఇవి లోటు లేనివారు ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలుగుతారు. మీకు వీటికి ఏనాడు కూడా కొరత ఉండదమ్మా. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగుతాయి. ఆర్థికంగా మీరు మంచి స్థాయికి వెళతారు తల్లి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలు వలన ఆర్థిక విషయాలలో ఎలా ఉండాలి అన్నది తెలుసుకున్నారు. సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మీ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఈ గురువారం రోజున ఈ గురువాక్కు నీ దగ్గరికి వచ్చింది తల్లి. అంటే నీకు అంతా కూడా శుభసూచకంగా మారబోతుంది. శుభ సమయం నీకు ఏర్పడింది అని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ప్రతిరోజు కూడా నా విభూతి ధరిస్తూ ఉండమ్మా. నీ మనసు ఎంతో ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. అలాగే నా నామజపం కూడా చేస్తూ ఉండు తల్లి. ఎటువంటి కష్టాలు కూడా నీ దరికి చేరవు. నా అనుగ్రహ బలంతో నీ జీవితం సంతోషంగా ఉంటుందమ్మా. నీ సాయినాథుడుండగా భయమెందుకు తల్లి, ధైర్యంగా ఉండు. ఫ్రెండ్స్, విభూతి తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. మరి ఈ రోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.